ఒక అత్తగారు తన కొడుకులకి ఓ గొప్పింటి సంబంధం తీసుకురావాలని కోరిక ఉంది. కానీ గొప్పింటి సంబంధం తీసుకొస్తే చివరికి ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను చెప్పబోయే కథ. స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. అలాగే మీ విలువైన సమయాన్ని మా కోసం వినియోగించగలరని నా యొక్క కోరిక. జనార్దన్, సునంద ఇద్దరు భార్యాభర్తలు. వారికి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇక పెళ్లి వచ్చింది, పెళ్లి చేద్దాం అనుకున్నారు. సంబంధాలు చూద్దామని కొడుకులను పిలిచి అడుగుతున్నారు. పెద్ద కొడుకు ఏ సంబంధమైనా సరే ఓకే అన్నాడు. కానీ చిన్న కొడుకు మాత్రం తల్లితో చెప్పాడు, పేదింటి పిల్లైనా సరే అత్త మమ్మల్ని గౌరవించేది ఉండాలి, అత్తవారిల్లుని తన ఇల్లులా భావించాలి, మంచి సంస్కారం ఉండాలి, చదువు ఎక్కువగా లేకపోయినా సరే అని చెప్పేశాడు. అప్పుడు ఆ తల్లికి కోపం వచ్చేసింది. ఎందుకంటే ఇరుగు పొరుగు వారిని చూసి నేర్చుకుంటారు చాలా మంది అత్తగారు. అక్కడ వాళ్ళకు ఇంత కట్నం ఇచ్చారు, వీళ్ళకి ఇంత కట్నం ఇచ్చారు, అలాంటి గొప్ప సంబంధం చేసుకున్నారని ఇలా ఒకరికొకరు చెప్పుకుంటారు కదా. అలా వాళ్ళకంటే ఎక్కువ సంబంధం చేసుకోవాలని, గొప్పింటి కోడలు తెచ్చుకోవాలని ప్రతి అత్త కోరిక ఉంటుంది. అలాగే సునంద కూడా అలాగే గొప్పలు చెప్పుకుంటుంది, నా కొడుకులకి గొప్పింటి సంబంధాలు తెస్తానని చెప్పుకుంది. ఇప్పుడు చిన్న కొడుకు ఇలా అనేసరికి కోపం వచ్చేసింది. చూడరా, నా పెద్ద కొడుకు నేను చెప్పిన దానికి ఓకే అన్నాడు, మరి నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని కోపగించుకుంది. ససేమిరా ఒప్పుకోలేదు ఆ కొడుకు, లేకపోతే పెళ్ళే చేసుకున్నా అన్నాడు. సరేనని ఒప్పుకున్నాడు. ఇక పెద్ద కొడుకుకి ఓ గొప్పింటి సంబంధం తీసుకొచ్చారు. ఇక చిన్న కొడుకు తన కొడుకు ఇష్టాన్ని ప్రకారమే ఓ పేదింటి పిల్లని తెచ్చి పెళ్లి జరిపించారు ఇద్దరికి. ఇక కోడలిద్దరు అత్తవారింటికి వచ్చేసారు. పెద్ద కోడలు ఉద్యోగం చేస్తుంది. ఇద్దరు కొడుకులు కోడలు ఉదయం లేచిన తర్వాత ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఇంట్లో చిన్న కోడలు మాత్రమే ఉదయం ఐదు గంటలకు లేచి బయట కల్లాపు చల్లి ముగ్గు వేసి స్నానం చేసి పూజ చేసి ఇంట్లో వంట చేసి అందరికీ కాఫీలు టిఫిన్లు వంటలు ఇంటి పని వంట పని అంతా చేసుకునేది ఒక్కతే. ఇక ఆ రోజు అత్త మామలు బయట టీవీ చూస్తూ కూర్చున్నారు హాల్లో. కాఫీ తీసుకొని వచ్చింది చిన్న కోడలు. కాఫీ తీసుకుని ఇచ్చారు అత్త మామలు. అప్పుడే లేటుగా లేచి దిగొచ్చి కూర్చుంది పెద్ద కోడలు. నాకు పెట్టు కాఫీ అంది. ఇంట్లో పని వాళ్ళు లేరు. ఇంకేంటి అత్తగారికి ఉందిగా చిన్న కోడలు, తీసుకురా కోడలికి కాఫీ అనేసి తెచ్చి ఇచ్చింది తోటి కోడలికి. కాలు మీద కాలేసుకుని కూర్చొని తాగింది అత్తమామల ముందు. అప్పుడు మామ గ్రహించాడు పెద్ద కోడలికి చిన్న కోడలికి ఎంత తేడా ఉందోనని. కానీ ఏమీ అనలేకపోయాడు. కానీ అత్తగారికి మాత్రం ఓ ఉద్యోగం చేసే కోడలు దొరికిందని సంతోషపడుతుంది. అలా జరుగుతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇంటి పనంతా చిన్న కోడలు, ఇక పెద్ద కోడలు ఏ పని చే ఉద్యోగం చేస్తుందని గొప్పింటి బిడ్డని. అలా రోజులు జరుగుతున్నాయి. ఒకరోజు హాల్లో అందరూ కూర్చున్నారు. ఆ రోజు సండే కావడం వల్ల అందరూ కూర్చున్నారు. ఇక లేటుగా లేచింది పెద్ద కోడలు, వచ్చి వాళ్ళ పక్కనే హాల్లో కూర్చుంది. అప్పుడు మామయ్య గమనించాడు, ఇదేంటి ఈరోజు అసలు హాలిడే ఉన్న రోజన్నా కనీసం పని చేయొచ్చు కదా. లేదు, కాలు మీద కాలేసుకుని కూర్చుంది. అందరికీ కాఫీలు తీసుకొని వచ్చింది చిన్న కోడలు. చిన్న కోడల్ని అందరి ముందే అవమానించింది అత్తగారు. పాపం బాధపడి లోపలికి వెళ్ళిపోయింది. ఇదంతా చిన్న కొడుకు గమనించాడు. రోజు చూస్తూనే ఉన్నాడు. అసలు ఎంత పని చేసినా కూడా ఎందుకు అమూల్యనే ఎందుకు తిడుతుంది అమ్మ అనుకున్నాడు. ఒకరోజు తల్లిదండ్రి ముందరనే, చూడమ్మా, ఇప్పుడు వదిన నా భార్య ఇద్దరు సమానమే కదా, ఇద్దరు కోడళ్ళే కదా, ఆమె కూడా చేయాలి కదా పని, అంతా ఈమెనే చేస్తుంది పాపము. అయినా నీవు ఏదో ఒక సూటిపోటి మాటలు అంటూనే ఉన్నావు, ఒక్కరోజు కూడా ఎదురు చెప్పలేదు. అసలు నా నుంచి కావడం లేదు, వేరే కాపురం పెడతామన్నాడు. అంతే, ఇంతెత్తున లేచింది అత్తగారు. ఏంట్రా నీ పెళ్ళాం ఏం చెప్పింది నీకు అంటూ, చూడమ్మా అమ్ముల్లే ఏదో ఒకటి చెప్తే నేను అసలు ఎప్పుడో వినేవాడిని, ఎప్పుడో దూరం అయిపోయాడు మీకు, కానీ ఒక్కరోజు కూడా మీ గురించి తప్పుగా చెప్పలేదు. తన పని తను చేసుకుపోతుంది. నేనే చూసి చూసి అసలు తట్టుకోలేకపోతున్నాను. పాపం ఆమె ఎంత బాధపడుతుందో ఆలోచించావా అసలు? పెద్ద కోడల్ని నెత్తి మీద ఎక్కించుకుంటున్నావు, చిన్న కోడల్ని అసలు పని మనిషిగా అంటే హీనంగా చూస్తున్నావు అని అనేసరికి అప్పుడే పరుగున వచ్చింది చిన్న కోడలు. భర్తని వారించింది, చూడండి ఎవరి కోసం చేస్తున్నాను నేను పని, ఇదంతా నా ఇల్లే, నా వాళ్ళే వీళ్ళంతా, నేను ఎప్పుడూ ఏమీ అనుకోలేదు, బాధపడలేదు. అత్తగారు ఎంత కోపగించుకున్నా నేను అసలు పట్టించుకోను, ఎందుకంటే మా అమ్మతో సమానం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది.
ఇక అయినా అర్థం చేసుకోలేదు అత్తగారు, మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు
రాత్రి పది అవుతున్నా ఇంటికి రాలేదు పెద్ద కోడలు. అందరూ హాల్లో కూర్చుని ఎదురు చూస్తున్నారు. సునందకి మాత్రం చాలా కోపంగా ఉంది. పదిన్నర టైంకి అప్పుడు వచ్చేసింది ఎవరో కారులో నుండి దిగి. లోపలికి వస్తున్న కోడల్ని చూసి, ఏంటమ్మాయి సాత్విక ఇంత లేటు? అయినా ఆఫీస్ వదిలి ఎంతసేపు అయింది? ఇంతసేపు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అంది. ఏం లేదత్తయ్య, మా ఫ్రెండ్స్ అందరం కలిసి చిన్న పార్టీ చేసుకున్నాము, అందుకే లేట్ అయింది అంది. అయినా ఇంతకీ ఆ కారు ఎవరిది అనేసరికి మా ఫ్రెండ్స్ది అని చెప్పింది. చూడమ్మాయి, ఇది పద్ధతి కాదమ్మా, ఇలా రాత్రింబవళ్ళు ఇలా తిరిగి రావడం ఆడపిల్లకి మంచిది కాదు. మా ఇంటా వంట లేదు ఇలా ఆడవాళ్ళు బయటికి తిరిగి రావడం. అయినా ఉద్యోగాలు చేసేవాళ్ళు సాయంత్రం వరకు ఇంటికి వస్తే చాలు కదా తల్లి, ఇలా పార్టీలు పబ్బులు అంటే బాగుంటుంది కదా, పెళ్ళి అయింది నీకు అనేసరికి, చూడండి అత్తయ్య, నాకు అలవాటు ఉంది పార్టీలు చేసుకోవడం, మా అమ్మ నాన్నలు కూడా ఇంతవరకు ఏమీ అనలేరు, అయినా మీకెందుకు చెప్పండి, అయినా ఒక మాట అడుగుతాను, మీ మీరెవరు ఇంతకీ అనేసరికి చాలా బాధేసింది సునందకి. కళ్ళలో నుండి నీళ్లు తిరిగాయి. అప్పుడు భర్త జనార్దన్ సునంద వంక చూశాడు. చూశావా, బాగుందా, పెద్ద కొడలని నెత్తి మీద ఎక్కించుకున్నావు, ఇప్పుడేమైంది చూడు, కళ్ళతోనే అలా అనేశాడు. ఆ మాటకి తలదించుకుంది సునంద. ఇక భర్త కూడా వచ్చి, చూడు సాత్విక, అమ్మ అన్న దాంట్లో తప్పేముంది, అయినా చాలా టైం అయింది కదా, పదిన్నర అవుతుంది తెలుసా, అయినా ఫోన్ చేస్తే కలవడమే లేదు అసలు, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకున్నావు అన్నాడు కొంచెం కోపంగా. చూడండి, మీరు ఎన్నైనా చెప్పండి, నాకు అనవసరం, ఇప్పుడు మాత్రం నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండలేను, నేను మనం వేరే కాపురం పెడదాం అంతే అనేసరికి, చూడు వేరే కాపురం అంటే మాటలా, ఈ ఒక్కసారికి వదిలి చూద్దాంలే మరోసారి అన్నాడు భర్త. ఆ మాటకి వెళ్ళిపోయింది పైకి. వేరే కాపురం అనేసరికి అత్తగారికి చాలా కోపంగా అనిపించింది, బాధ కూడా అయింది. పెద్ద కోడలు, నిజంగా పెద్ద కోడలని చాలా మర్యాద ఇచ్చాను, పాపం చిన్న కోడలతో అన్ని పనులు చేయించాను అని కళ్ళలో నీళ్లు కారుతుండగా చిన్న కోడల్ని పిలిచింది. అమూల్య, నన్ను క్షమించమ్మా అంటూ చేతులు పట్టుకుంది. నేను చాలా అవమానించాను, పెళ్ళైనప్పటి నుండి పేదింటి పిల్లవు అది ఇది అనుకుంటూ నిన్ను అవమానించాను, ఇప్పుడు నాకు చాలా బాధగా ఉందమ్మా అనేసరికి అప్పుడు ఆ చిన్న కోడలు, చూడండి అత్తయ్య, నేను అసలు మీరేమన్నా కూడా నేను నాకు బాధ అస్సలు వేయలేదు, ఎందుకంటే మా అమ్మని చూసుకున్నాను మీలో అంది. ఆ మాటకి ఇంకా బాధేసింది సునందకి.
ఇంత మంచి కోడల్ని నా కొడుకు ఎన్నుకున్నందుకు చాలా గర్వంగా ఉంది అంది. అప్పుడు తల్లి తండ్రి ఇద్దరూ కలిసి చిన్న కొడుకు వైపు చూశారు గర్వంగా, నీదే కరెక్టురా అని. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.